నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక బేదూన్ వ్యక్తి ఒక ప్రవాసుడు నన్ను మోసం చేశాడని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వివరాల్లోకి వెళితే, ఒక బేదూన్ వ్యక్తి తన యొక్క కారు ఇంజన్ చెడిపోయిందని చెప్పి హవల్లీ స్క్వేర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. మైదాన్ హవల్లీ ప్రాంతంలో ఒక మెకానిక్ షాపులో అయితే నేను కారు ఇంజన్ను రిపేర్ చేయాలని చెప్పి ఇచ్చానని చెప్పేసి, అలాగే అతను 1800 దినార్లు అవుతూ ఉందని చెప్పేసి మొత్తం ఇంజిన్ను రిపేరు చేయడానికి చెప్పేసి ఆ యొక్క ప్రవాసుడు వెల్లడించాడని చెప్పి, అలాగే అతను 2-3 రోజుల తర్వాత రమ్మన్నాడని చెప్పేసి, నేను 2-3 రోజుల తర్వాత వెళితే ఆ యొక్క షాపు మూసివేసి ఉన్నారు. అలాగే ఫోన్ చేసినా గానీ ఎటువంటి స్పందన రాలేదని చెప్పేసి, దయచేసి అతను ఎక్కడ ఉన్నాడో కనిపెట్టి నాకు న్యాయం చేయాలని చెప్పేసి ఆ యొక్క బేదున్ వ్యక్తి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆ యొక్క బిల్డింగ్ కు సంబంధించిన ఓనర్నైతే పిలిపించడం జరిగింది. అలాగే యొక్క బిల్డింగ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క షాపు యజమాని, నేను ఒక ప్రవాస వ్యక్తికి ఆ యొక్క షాపును లీజుకు బాడుకు ఇచ్చానని చెప్పేసి వెల్లడించారు. అతని యొక్క వివరాలు తెలపడంతో ప్రవాసుల్ని కూడా పిలిపించి పోలీసులైతే విచారించడం జరిగింది. అలాగే ఇటీవల కాలంలో నాకు నష్టాలు చాలా ఎక్కువగా వచ్చాయని చెప్పేసి, దీంతో నేను గ్యారేజ్ను మూసివేయాల్సి వచ్చిందని చెప్పేసి ఆ యొక్క ప్రవాసుడు తెలిపాడు. ప్రస్తుతం ఇద్దరిని పోలీసులు విచారిస్తూ ఉన్నారు. అలాగే యొక్క బేదున్ వ్యక్తి తనకు తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాడు. మరి పోలీసులు కేసు ఎలా సెటిల్ చేస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.